నమస్తే, welcome to RP7 TV news. తమకు హోదా సేవ కోసం తప్ప పెత్తనం కోసం కాదని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. అహంకారం పనికిరాదు. సీఎం వస్తున్నాడంటే గతంలో మాదిరిగానే చెట్లు కొట్టేయడం, రోడ్లు మూసివేయడం, షాపులు బంద్ చేయడం, పరదాలు కట్టుకోవడం ఉండవు. సీఎం కూడా మామూలు మనిషిగానే జనంలోకి వస్తా, అందరితో కలిసి ఉంటా, నా కోసం ట్రాఫిక్ ఆపి ప్రజలకు ఇబ్బందులు కలిగించొద్దని అధికారులను ఆదేశించారని చంద్రబాబు తెలిపారు.
సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా. నేను సీఎంగా ఉన్నా, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి, మీలో ఒక వ్యక్తిగా ఉంటాం.